ఈ చెత్తనా కొడుకు రెండే రెండు విషయాలు చెప్పుతూ సంవత్సరం అంతా గడుపుతాడు. ఒకటి, వాడి పిల్లం ప్రెగ్నెంట్ అని నెల నెలకి చెప్తూ ఉంటాడు, మా ఆవిడ కడుపుతో ఉంది కడుపుతో ఉందని. అది కడుపుతో ఉండదు, యాక్టింగ్, ఓకేనా. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, మా అన్నకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాము మా వదిన అని చెప్తాడు. అది కూడా సోది, ఏం లేదు. ఈ రెండు వీడియోలు చెప్పుకుంటూ వ్యూస్ సంపాదిస్తూ సంవత్సరం అంతా డబ్బు సంపాదిస్తాడండి, ఓకేనా. చూసేవాళ్ళు మనం ఏదో వాడికి ఫుల్ సపోర్ట్ ఉంది. ఛానల్ వాళ్ళు చాలామంది ట్రై చేశారు వాడు ఇంటర్వ్యూలు తీసుకుందామని, వాడు బండరం బయట పెడదామని, వాడు చేసే వీడియోలను అబద్ధమని. అయినా కానీ వాడికి ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి ఛానల్ వాళ్ళు కూడా వదిలేశారు. వాడికి ఎవరు సపోర్ట్ అంటే యూట్యూబ్ వాళ్ళే సపోర్టు, ఓకేనా. వీడికి వచ్చి సగం అమౌంట్ వాళ్ళు తీసుకుంటారు. వీడు ఏ వీడియోలు చేసినా వాళ్ళు పైకి పంపిస్తారు. మాలాంటి చేసిన వీడియోలు వ్యూస్ వెళ్ళకుండా చేస్తారు. వాడికి ఫుల్ సపోర్ట్ ఉంది. ఈ మధ్య నేను వాడి గురించి వీడియోలు చేయడమే మానేసిన. ఎందుకంటే ఇలాంటి చెత్తనా కొడుకు గురించి వీడియోలు చేయడం వేస్ట్, బేబర్ష్ నగర్ గురించి వీడియో చేయడం వేస్ట్. చెడ్ చెడి పనులు చేసి చెడ్డగా సంపాదించిన వాళ్ళకి రోజులు ఉన్నాయన్నమాట ఈరోజు. సో అదే అదనమాట. అయితే నేను మళ్ళీ నాలుగు రోజులు అయింది చూసి వాడి పిల్ల మళ్ళీ ప్రెగ్నెంట్ అట. ఊరి సంవత్సరం సంవత్సరం ప్రెగ్నెంట్ ఆ నీకు, నువ్వేం పెద్ద మగోడివేరా, నువ్వు పెద్ద మగధీరుడువా, నువ్వు ఇంకా ఇరవై నాలుగు గంటల మీ ఇద్దరు ఇదే పని మీద ఉంటారా అంటే ఇంకా వేరే పని లేదా మీ ఇద్దరికి? పిల్లలు ఉన్నారు, నెల నెలకి కడుపు అని చెప్తావు. ఇదంటే హాస్పిటల్ తీసుకెళ్ళాడంట నాలుగు రోజుల క్రితం. డాక్టర్ అంట వాకింగ్ చేయమన్నదంట. ఫస్ట్దేమో వాకింగ్ అవసరం వద్దన్నారంట ట్విన్స్ కాబట్టి ఇప్పుడు వాకింగ్ చేయమన్నారంట. ఎండలు బాగా ఎక్కువ ఉన్నాయంట, కొబ్బరి నీళ్ళు తాగాలంట, ప్రతిదీ అప్డేట్ ఇస్తారంట. ఓరి ఎన్నిసార్లు చెప్తావరా సోదిగా, నీ సోది నా కొడక, నీ సోది వీడియోలు తగలడచ్చు, నీ బతుకు చెడ. ఏంద్రా మాకు ఈ కర్మ, చూడకూడదు నీ గురించి చెప్పకూడదు అన్నా కానీ ఉండలేకపోతున్నాం. నెక్స్ట్ ఈడు అన్నయ్య ఆడు ముదురు బెండకాయ గాడు, ఆ పెద్ద తలకాయ గాడు, ఆడకంట మళ్ళీ పిల్లంట. ఒకసారేమో పిల్లం వెళ్ళిపోయిందని చెప్తాం, అది ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళిపోయింది, మీ డబ్బులన్నీ తీసుకెళ్ళిపోయి, మీ నగళ్ళు, మీ చీరలు, మీ నక్లీసులు తీసుకెళ్ళిపోయి, మీ కట్నాన్ని డబ్బులు తీసుకెళ్ళిపోయి ఒకటి వెళ్ళిపోయిందని చెప్తాం. ఒకసారి ఇల్లు పోయిందని చెప్తాం, ఇల్లు కూడా కొనుక్కున్నాం, ఇల్లు కూడా కట్టించుకున్నాం. ఇంకేంద్రా నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్తారా నువ్వు, నాకు అర్థం కాదు. మళ్ళీనేమో పిల్లల గురించి ఇప్పుడు మళ్ళీ మా పిల్లలు ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల కాదు కాదా, మాకు ఇద్దరు ఆడపిల్లలే చెప్పురోలు చాలామంది అడుగుతున్నారు. ఒక మగపిల్లని ఏం చేసామంటే, ఇట్స్ సోది వీడియోలు చూడలేనండి నేనైతే. అసలు ఇప్పుడు ఎన్ని అన్ని ఫేక్ వీడియోలు, నిజం వీడియోలు ఒకటి లేవు. వీడి గురించి చెప్పి చెప్పి నాకు చిరాకు వస్తుంది అనమాట. అందుకే నేను వీడి గురించి చెప్పడం మానేశాను. ఎప్పుడో ఒకసారి చెప్తాను, ఇంకా ఇంకా నాకు చిరాకు వచ్చినప్పుడు చెప్తాను అంతే, ఇంకేం లేదు ఫ్రెండ్స్. వీడు మళ్ళీ ఏడు పిల్లం కడుపంట, వీడు నెలకు ఒకసారి దాన్ని కడుపు చేస్తూ ఉంటాడు. దేశం మీద ఎవ్వరు చేయరు అనమాట ఇట్లా, ఎందుకంటే ఆడంతా మగోడు అనమాట. ఆడు మగోడురా బుజ్జి అంటారు చూడు, ఆడ పెద్ద మగోడాడు, ఓకేనా. ఆడు ముట్టుకుంటేనే కడుపు వచ్చేద్ది, పట్టుకుంటేనే కడుపు వచ్చేది, హగ్ చేసుకుంటేనే కడుపు వచ్చేది, ముద్దు పెట్టుకుంటేనే కడుపు వచ్చేది అనమాట, ఓకేనా. నల్లదానికి ఊ అంటే కడుపు వస్తుంది.
ఆడు ముట్టుకుంటే దీని కడుపు వచ్చేద్ది అనమాట. అందుకని సంవత్సరానికి పదిసార్లు పన్నెండు సార్లు కడుపు కంటుంది ఇది. అవి మనకు చెప్తారు. ఈ ముదురు బెండకాయ కాడికేమో తెగ అమ్మాయిలు లైన్ క్యూ కట్టేస్తున్నారు అనమాట. అందుకే సంవత్సరానికి నాలుగైదు సార్లు వీడికి పెళ్లి సంబంధాలు వస్తాయి. కానీ లాస్ట్లో ట్విస్ట్లు ఏంటంటే అది ఎవడొకటితో లేచిపోతుంది, డబ్బులు తీసుకుని మనం అయ్యో పాపం అని సింపతి అనమాట. అది వీడు సంవత్సరం అంతా రెండే రెండు వీడియోలు చేస్తాడు, లేదా పిల్లల గురించి చేస్తాడు. పిల్లల గురించి కూడా ఒక వీడియో పెట్టాడు కదా, మాకు ఇద్దరు ఆడపిల్లలు ఒక బాబు కాదు, మేము ఎక్కడి నుంచో తీసి తెచ్చుకున్నామని. ఓకేనా, వాడు పిల్లల గురించి వీడియోలు చేయడం, పెళ్ళం గురించి వీడియోలు చేయడం, ముదురు బెండకాయ గురించి వీడియోలు చేయడం తప్ప వాడికి ఇంకేం తెలియదండి. చెత్తనా కొడుకు, వేస్ట్ నా కొడుకు, వీడిని అని అని వేస్ట్. మన వీడియోలు కూడా పంపించారు పైకి. ఓకేనా, వాడికి ఫుల్ సపోర్ట్ ఉంది, యూట్యూబ్లో ఫుల్ సపోర్ట్ ఉంది. మనం ఎన్ని వీడియోలు చేసినా కానీ మన వీడియోలు పంపించరు, వాడి వీడియోలే పంపిస్తారు, వాడి ఫేక్ వీడియోలే పంపిస్తారు, వాడు చెప్పిందే కరెక్టు అన్నట్టు ఉందన్నమాట. నేను వాడికి ఏం భయపడట్లేదు, కానీ ఇలాంటి చెత్తనా కొడుకు గురించి మాట్లాడడం వేస్ట్, ఇలాంటి బోగునా కొడుకు లంజా కొడుకు గురించి మాట్లాడడం వేస్ట్, ఆ నల్ల మొహం దాని గురించి మాట్లాడడం వేస్ట్. అది ఇంకా చెత్తముండా ఈ హిహి ఎన్నప్పుడు కొట్టడం తప్ప దానికి ఏం తెలుసు. ఆడేం చెప్తే అది అదేంటది, అదేం చెప్తే ఆడ అదే అంటాడు. ఈ ముదురు బెండకాయ గడేమో ఎన్ని డబ్బులు ఇస్తే వాళ్ళ మాటలు వింటారు అనమాట. వీడికి మళ్ళీ పెళ్ళి అంట. ఒరే నువ్వు రేపో మాప సచ్చిలా ఉన్నా నీకు పెళ్ళి ఎంతరా నాయన, మళ్ళీ పెళ్ళి ఏంట్రా, మళ్ళీ ఇప్పుడే అవుతుందా అని చూపిస్తారా. ఇప్పుడు అంటే డైరెక్టర్ అంట పెళ్లి పీటల మీద చూపిస్తారంట. చూద్దాం, ఉన్నాం కదా మేము. ఓకేనా, ఇక్కడ నుంచి వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్, డైలీ చూడండి. ఇంకా వాడు ఒక్కడి గురించే కాదు, ఇంకా చాలామంది గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఎవరి గురించి అయినా మాట్లాడుకుంటే కనుక మెసేజ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది ఎన్ని సంవత్సరాలకి, సంవత్సరం సంవత్సరానికి పది కొడుకులు అవుతాయి. ఆడికి సంవత్సరానికి ఐదారు సార్లు పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకుంటారు, కానీ అవి క్యాన్సిల్ అవుతాయి అనమాట. పిల్లల విషయంలో కూడా అంతే, పిల్లలకి ఏ ఒకటి తగులుతూనే ఉంటే పిల్లలు వీళ్ళ పిల్లలకి అది ఏదో ఒకటి చెప్తానే ఉంటాడు ఫ్రెండ్స్. వీడు సోదు నా సోదు నా కొడుకు, బోగు నా కొడుకు, చెత్త నా కొడుకు, లంజ నా కొడుకు అంటే వీడే, ఇంకెవరు లేరు. సో వీడి గురించి ఇంకా వీడియోలు చేస్తూ ఉంటాను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you, thank you, thank you so much.